అందరికీ నమస్తే. Arunasiva at the rate of YouTube channel స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్ను. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో ఆమె పని మనిషి కాదు, ఒక ఆడపడుచులాగా సాగనంపారు ఆమెని. అదేమిటో ఈ వీడియోలో చూద్దాం. ఆ విషయం ఏంటంటే, ఇంట్లో పనిచేసే వారిని కొందరు సొంత మనుషుల్లాగా చూసుకుంటారు. కానీ ఈ కుటుంబం భిన్నంగా వ్యవహరించారు. పని మనిషి వెళ్ళిపోతుంటే సెండ్ ఆఫ్ ఇచ్చి ఇచ్చిన తీరుకి నెటిజన్లంతా ఫిదా అవుతున్నారు. అదేమిటంటే, ఈ పనిచేసే ఆమె కుమార్తె వివాహం కుదిరి ఆమె పని మానేసాన్ని తెలియజే యజమానులతో తెలియజేస్తే వారు ఆమెకు ఇంటి ఆడపడుచు వెళ్ళిపోతున్నట్టుగా బొట్టు పెట్టి బట్టలు అనేది దుస్తులు అనేది సమర్పించి ఆమెకి ఇచ్చి డబ్బులు కూడా ఇచ్చి ఆమెని సాదరంగా సాగనంపారు ఎంతో సంతోషంగా. ఆ ఇంట్లో ఉన్న ఆమె పనిచేస్తున్న ఇంట్లో ఉన్న పిల్లలు కూడా ఆమె వెళ్ళిపోతుందని ఏడుస్తూ ఉన్నారంట. ఆమె అంత మమైకం అయిపోయింది ఆ ఇంట్లో వారితో, అంత మమైకం అయిపోయి. ఇలా చాలా మంది ఉంటారండి సమాజంలో, చాలా మంది ఉంటారు. డబ్బుకు ప్రాధాన్యత కాకుండా మంచితనానికి ప్రాధాన్యత. కాబట్టి ఇంకా మనకి ఈ వర్షాలు ఎండలు ఇవన్నీ సమతుల్యం అవుతున్నాయి. జనాలు మారబట్టే గతంలో పోల్చుకుంటే ఇప్పుడు వాతావరణం అనేది సమతుల్యం అవుతుంది, జనాల మనస్తత్వం అనేది మారబట్టే. కాబట్టి ఏంటంటే ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. Thank you.